హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మినీ వ్లాగ్ ఏంటంటే, మేమైతే విజయవాడ వెళ్ళామండి. విజయవాడ దుర్గాదేవి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు ఈ వీడియో అయితే షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి. ఇదేంటంటే ఎర్లీ మార్నింగ్ 5:30 to 6 మధ్యలో అనమాట. వచ్చిన భక్తులందరూ కూడా ఇలా స్నానాలు చేస్తున్నారు. మేము కూడా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాము. యాక్చువల్గా ముందు రోజు 7:30కి ట్రైన్ ఉంటే మార్నింగ్ అయితే 3 o'clockకి దింపేసింది స్టేషన్లో, విజయవాడ స్టేషన్లో. మేము ఇక్కడికి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. మేము చీకటిగా ఉండేటప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట వచ్చేసి. నేను ఇదే ఫస్ట్ టైం అండి టెంపుల్కి రావడము. అంటే దగ్గర వరకు వచ్చాను, కానీ ఎప్పుడు కూడా దర్శనానికి అయితే వెళ్ళలేకపోయాను. ఇలా నది దగ్గర స్నానం చేసి టెంపుల్కి వెళ్ళడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, అందరూ ఉంటారు, ఎలా స్నానం చేయాలి ఏమో అని చెప్పేసి చాలా ఇబ్బందిగా అనుకున్నాను. కాకపోతే లేడీస్కి అయితే చాలా బాగుందండి. ఇక్కడ చిన్న పరదాల్లా కట్టారనమాట చుట్టూ, చూపిస్తాను అది కూడా మీకు. కంఫర్ట్గానే ఉంది. మార్నింగ్ అయితే కొంచెం అవి పలుచగా ఉంటాయి కాబట్టి అంత కంఫర్ట్గా ఉండవు. మేము చీకటితో చేసేసాం కాబట్టి బాగుందన్నమాట. స్నానాలు చేసుకొని ఇలా దర్శనానికి వెళ్ళడం అనేది ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా చాలా బాగా అనిపించింది. ఇలా గ్రీన్ కలర్గా ఇవి కనిపిస్తుంది కదా పరదాల్లా కట్టేసి, ఈ లోపల లేడీస్ స్నానం చేసుకొని బట్టలు అవి మార్చుకోవచ్చు అనమాట. బయట అయితే జెంట్స్ ఇంకా పిల్లలు అందరూ చేసేస్తున్నారు. ఇబ్బంది అయితే ఏం లేదండి, బాగానే ఉంది. నేను మా అత్తయ్య అయితే చీకటిగా ఉన్నప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయామన్నమాట. అయిపోయి ఇక్కడ కూర్చున్నాము. మా ఆయన గుండు కొట్టించుకోవడానికి వెళ్ళారు. గుండు కొట్టించుకొని వచ్చి ఆయన స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోతే దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఇగో చూసారు కదా, ఇక్కడ డ్రెస్ చేంజ్ చేస్తున్నారు. ఈయనే అనమాట గుండు కొట్టించుకొని వచ్చారు ఇప్పుడని. ఈయన ఫ్రెష్ అప్ అయిపోతే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోవాలనుకుంటున్నాం అనమాట. ఈలోగా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి చిన్న వీడియో అయితే షూట్ చేశానండి. ఇగోండి, ఇదే లేడీస్ స్నానాలు చేసేది. ఇక్కడ పైప్స్ ఉంటాయన్నమాట. స్నానాలు చేసేసి లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుంటే సరిపోతుందన్నమాట. బాగానే ఉంది, మరీ అంత ఇబ్బంది అయితే లేదు. అన్నీ మనకు ఇంటి దగ్గర ఉన్నట్టు కంఫర్ట్స్ అయితే ఉండవు కదా. కొన్ని ఎంజాయ్మెంట్స్ కావాలంటే చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఉంటాయి. మొత్తానికైతే మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా గుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట దర్శనానికి. మేము పూజ సామాన్లు తీసుకునేటప్పుడు అక్కడ బొట్టు కూడా పెట్టించుకున్నాం అనమాట. ఇంకా బొట్టు పెట్టించుకొని చీర, పూలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు, గాజులు ఇవన్నీ తీసేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. నాకైతే 2 రోజుల నుంచి జలుబు, దగ్గు బాగా ఉన్నాయండి. నేను అసలు గుడికి వస్తానో రానో అని అనుకున్నాను. కానీ దేవుడి మీద భారం వేసి వెళ్ళిపోదాంలే, ఇంకా నా గురించి వాయిదా వేయడం ఎందుకు అని చెప్పేసి బయలుదేరానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఇలా దర్శనానికి వెళ్తున్నప్పుడు చాలా ఆనందం అనిపించింది. ఆ నీరసం అంతా ఎటుపోయిందో కూడా తెలియదు దర్శనం అయ్యేంత వరకు. చాలా ఉత్సాహంగా వెళ్ళాను అనమాట దర్శనం కోసం అని చెప్పేసి.
లాస్ట్ టైం ఇక్కడ వరకు వచ్చాను నేను.
ఎందుకంటే నేను ఇక్కడ వరకు లాస్ట్ టైం 4 టైమ్స్ వచ్చానమాట, కానీ కొండెక్కలేకపోయాను కొన్ని కారణాల వలన.
ఇందులో వాష్రూమ్స్ కూడా వెళ్ళాను కానీ కొండెక్కలేకపోయాను. ఎక్కకూడదు.
ఇప్పుడు వెళ్తున్నానే ఆనందంలో ఒంట్లో బాగాలేదు అనే ధ్యాస కూడా లేదనమాట. ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇది పట్టుకోండి మీరు, నేను వీడియో తీసుకుంటాను.
ఇంకా దర్శనం చేసుకోవాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్స్ అనేవి అలౌ చేయరు కదా, ఇంకా అని చెప్పేసి బయట సరౌండింగ్స్ అన్నీ కూడా ఇలా వీడియో తీశానమాట. ఈరోజు ప్రత్యేకత ఏంటో తెలియదు కానీ చాలామంది పెళ్లి జంటలు అయితే వచ్చారండి ఇక్కడికి. అంటే కొత్తగా పెళ్లి చేసుకొని ఇలా వచ్చేసారేమో ఆ బట్టలతోనే, పెళ్లి బట్టలతోనే. మేము వెళ్తుంటే చాలామంది పెళ్లి జంటలు అయితే ఎదురయ్యారు. ఆ పెళ్లి జంటలందరినీ కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఏమనుకుంటారా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీయలేదన్నమాట.
చాలా మంది వచ్చారు ఈరోజు. చాలా మంది వచ్చారు.
ఒకరైతే వీడియో తీస్తుండగా వీడియోలో అయితే కనిపించారు. తర్వాత మేము ఇక్కడ బొట్టు పెట్టుకున్నాం అన్నాం కదా, దర్శనం అయిన తర్వాత లేట్ అయిన తర్వాత బొట్టులన్నీ చెరిగిపోతాయి, ఎలా ఉంటాయేమో, ఇప్పుడే ఫోటో తీసుకుందామని చెప్పి ఫోటో అయితే ఇలా తీసుకున్నాము మేము ముగ్గురము, నేను, మా ఆయన, మా అత్తయ్య. వెళ్ళే త్రోవలో అయితే షాప్స్ అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి అన్నమాట. మార్నింగే కదా, లైట్స్ వేసి ఇంకా సామాన్లతో కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి అన్నమాట.
ఆయన అలాగే అంటాడు ఇంక పడుకో.
అక్కడ పిలుస్తున్నారనమాట, రండి రండి పూజ సామాన్లు సెట్ 50 రూపాయలు అని చెప్పేసి. మేము ముందే తీసుకున్నాం కనుక అలా వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట, అన్నీ షూట్ చేసుకుంటూ.
వెళ్ళిపోయారు వెనక్కి.
తర్వాత ఇక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడైతే నడిచి వెళ్ళాలనుకున్నామండి, కానీ నడిచి వెళ్ళలేదన్నమాట. నడిచి వెళ్తే ఇంకా బాగుండే, అంటే మెట్లెక్కి నడిచి వెళ్తే ఇంకా బాగుండే. లిఫ్ట్లో వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్గా మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చారనమాట, వాళ్ళతో పాటు కలిసి లిఫ్ట్లో వెళ్ళిపోయాము. మేము వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళు కూడా వచ్చేసారు రాజమండ్రి నుంచి. అందరం కలిసి లిఫ్ట్లో వెళ్ళిపోయామన్నమాట 300 టికెట్కి.
ఆయన చేయి పీకింది, వంగి వంగి వెళ్ళిపోతుంది.
ఇంకా లేట్ అయిపోద్ది అని చెప్పేసి ఇక్కడ నుంచి అమరావతి కూడా వెళ్ళామన్నమాట.
ఆయన తడిబట్టలు బరువు.
అందుకని ఈ స్టెప్స్ ఎక్కి ఇవన్నీ వెళ్తే లేట్ అయిపోద్ది, ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు నిదానంగా స్టెప్స్ ఎక్కి వెళ్ళి ప్రశాంతంగా దర్శనం చేసుకుందాం అనుకొని ఈసారికైతే లిఫ్ట్ ఎక్కి వెళ్ళి వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా రష్గా ఉంది. మేము వెళ్ళేది వీకెండ్లో, అంటే శనివారం వెళ్ళామన్నమాట. ఇంకా శనివారం అంటే ఇంకా చాలా రష్గా ఉంటాయి. శని ఆదివారం సెలవు వచ్చింది కదా, ఇంకా ఫుల్ రష్గా వచ్చాయన్నమాట, జనాలు అయితే ఉన్నారు. అయినా సరే దర్శనం అయితే ప్రశాంతంగానే అయిపోయింది.
అందుకే తీస్తున్నాను.
లోపలికి వెళ్ళినప్పుడు అసలు చాలా ఎగ్జైట్మెంట్గా వెళ్ళాము, కానీ అసలు ఉంచలేదన్నమాట దేవుడిని.
తర్వాత ఎలాగ తీసుకెళ్ళిపోరు పైకి. పైన పెట్టనిస్తారా?
ఇలా చూసామో లేదో ఇలా పక్కకు నెట్టేశారనమాట, అయిపోయింది అయిపోయిందని చెప్పేసి. ఇంకా మనం ఆ టైంలో కళ్ళు మూసుకున్నామంటే దేవి దర్శనం కూడా మనకు దొరకదనమాట, అంత ఫుల్ రష్ ఉన్నారు.
ఈ ఫోన్ చూస్తే పట్టండి పట్టండి.
ఇక్కడ మేము చెప్పులు, లగేజ్, ఫోన్స్ అవి పెట్టేయడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ సేవా బృందం అనుకుంటా, వీళ్ళందరూ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళు అనుకుంటా, ఒకే డ్రెస్తో ఉన్నారు. వీళ్ళని కూడా నేను వీడియో తీశాను. ఇక్కడ ఇది ఎంట్రన్స్ అండి, బోర్డు కనిపిస్తుంది కదా, ఆ లోపల నుంచే వెళ్ళాలి. ఇంతకు ముందు వచ్చిన వరకు అయితే ఐడియా ఉంటుంది, కొత్తగా చూసే వరకు అయితే తెలుస్తుంది అనమాట.
ఫోన్స్ అవి పైకి అలౌ చేయరు అన్నారనమాట. అందుకని చెప్పేసి చెప్పులు, లగేజ్, ఫోన్లు అవి ఇక్కడ పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. పొరపాటున ఫోన్ తీసుకెళ్తే ఫోన్ని హుండీలో వేసేస్తారంట. నాకు తెలియదు. నేను అన్నాను సైలెంట్లో పెట్టి తీసుకెళ్దాం అని చెప్పేసి అన్నాను. పైన ఏవైనా ఉంటే వీడియోస్ తీసుకోవచ్చు అని చెప్పేసి. ఫోన్ అయితే సైలెంట్లో ఉన్నా సరే, నార్మల్గా ఉన్నా సరే ఫోను అలౌ చేయరు. ఒకవేళ వాళ్ళు చూసినట్లయితే హుండీలో వేసేస్తారంట. ఎందుకు వచ్చిన గోల అని చెప్పి ఫోన్ అయితే ఇక్కడే పెట్టేశాము. ఇంకా దేవి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఈరోజు మినీ వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయింది. Thank you for watching. Please subscribe to our channel. Thank you.